వివిధ రకాల ప్రాజెక్టుల నిర్మాణం కోసం అంటూ అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, రైతుల నుంచి లేదంటే భూ యజమానుల నుంచి భూములను సేకరిస్తూ ఉంటాయి. అయితే ఒక్కోసారి ఈ భూ యజమానుల నుంచి సేకరించినటువంటి భూములకు ఇచ్చేటువంటి కాంపెన్సేషన్ విషయంలో అటు ప్రభుత్వాలకు ఇటు రైతులకు కానివ్వండి, భూ యజమానులకు కానివ్వండి రకరకాల గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఈ land అక్విజిషన్కి సంబంధించి సుప్రీంకోర్టు కొత్త రకమైనటువంటి గైడ్లైన్స్ను విడుదల చేసింది. సో విడుదల చేసినటువంటి గైడ్లైన్స్లో ఏమున్నాయి, సో సుప్రీంకోర్టు ఏం చెప్పింది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి హైకోర్టు advocate ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, అసలు ఇప్పుడు సుప్రీంకోర్టు కొత్తగా చెప్పినటువంటి విషయాలు ఏంటి? సో జనరల్గా ఈ land అక్విజిషన్కి సంబంధించి ఎలాంటి గొడవలు జరుగుతూ ఉంటాయి?
ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేపడుతున్నా, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చేపడుతున్నా, ఏదైనా లేదా ఏ కాలువలు పొలాల మధ్యలోంచి కాలువలు పారడానికి కానీ వీటికి కానీ ఏదైనా చేస్తున్నప్పుడు అక్కడ కొంత ప్రభుత్వానికి భూమి అవసరం అవుతుంది. అంటే ప్రభుత్వం అనుకున్న ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి ప్రభుత్వానికి భూమి అవసరం అవుతుంది. ఎవరిది? ప్రైవేట్ వ్యక్తుల యొక్క భూమి, అంటే ప్రభుత్వ భూమి కాకుండా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నటువంటి భూమి అవసరం. అంటే అది మీ భూమి కావచ్చు, నా భూమి కావచ్చు, అది అక్కడ ఆ లైన్లో కనుక ఉండి ఉంటే వాళ్ళు ప్రాజెక్ట్ చేసే డెవలప్ చేసేటువంటి ఏరియాలో మన భూములు ఉండుంటే కనుక ఆ భూముల్ని ప్రభుత్వం ఎక్వైర్ చేసేటువంటి అధికారం ఉంటుంది. అంటే ఆర్టికల్ 300A constitution ప్రతి ఒక్కరికి ఆస్తి హక్కును కల్పిస్తున్నప్పటికీ కానీ ప్రభుత్వము అవసరమని భావించిన తరుణంలో ఏదైనా డెవలప్మెంట్ కోసం అని భావించిన తరుణంలో వాళ్ళు భూమిని ఎక్వైర్ చేయడానికి అంటే ఎక్విజిషన్ చేసుకోవడానికి పలు హక్కులు కలిగి ఉంటారు. అంటే ఈ ఎక్విజిషన్ చేసేటువంటి సందర్భంలో కొన్ని సందర్భాల్లో పలు తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. వాటి మీద మనం హైకోర్టు వారికి రిట్ పిటిషన్ ద్వారా వెళ్ళి వాటిని సాల్వ్ చేసుకొని వాటికి సంబంధించిన కాంపన్సేషన్స్ తెచ్చుకుంటూ ఉన్నాం. సో ఈ మధ్య కాలంలో ఇది అప్రోప్రియేట్ ఎక్విజిషన్స్ పూర్తి స్థాయిలో లేవన్న తరుణంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇందులో ఎవరైతే భూమి ఎక్వైర్ చేస్తున్నారో, అంటే ప్రభుత్వం భూమి ఎక్వైర్ చేస్తున్నప్పుడు ఎవరి దగ్గర నుంచి ఎక్వైర్ చేస్తున్నారో వాళ్ళ రైట్స్ డెప్రైవ్ అవ్వకూడదు, అంటే వాళ్ళ రైట్స్కి డ్యామేజ్ కాకూడదు. వాళ్ళకి బేసికల్గా కొన్ని రైట్స్ అంటూ ఉంటాయి, ఆ రైట్స్ని మీరు ఫుల్ఫిల్ చేయాలి. అవి ఫుల్ఫిల్ చేయని తరుణంలో మీరు చేసేటువంటి ఎక్విజిషన్ పూర్తి స్థాయిలో చెల్లదు అనేటువంటివి చెప్పడం జరిగింది. అంటే ఎలాంటి రైట్స్ ఉంటాయంటే ఫస్ట్గా మొట్టమొదటిగా ఉండేటువంటి రైట్ ఏంటంటే అతనికి నోటీస్ తీసుకునేటువంటి రైట్. అంటే ఎక్కడ భూమి ఎక్వైర్ చేస్తున్నారు, అతని భూమిని ఎందుకోసం ఎక్వైర్ చేస్తున్నారు గవర్నమెంట్ ఎందుకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో భూమిని ఎక్వైర్ చేయాలి అనుకున్నప్పుడు ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ జారీ చేయాలి. ఇందులో రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్స్ ఉంటాయి యూజువల్గా. ఫస్ట్ వన్ ప్రిలిమినరీ నోటిఫికేషన్ కింద కన్సిడర్ చేస్తాము, సెకండ్ వన్ ఫైనల్ నోటిఫికేషన్ కింద కన్సిడర్ చేస్తూ ఉంటాము. అంటే ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇష్యూ చేసినప్పుడు ప్రభుత్వము ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎవరెవరైతే ఎక్వైర్ చేయాలనుకుంటుందో అందులో ఆ గెజిట్ నోటిఫికేషన్లో పెట్టడం ద్వారా వాళ్ళకి నోటీస్ కాపీ సర్వ్ చేసి వాళ్ళ నుంచి ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే ఆ అబ్జెక్షన్స్ని ఖచ్చితంగా విని తీరాలి. ప్రిలిమినరీ నోటిఫికేషన్ తర్వాత కొంత సమయం వాళ్ళకి ఇవ్వాలి. ఆ సమయం ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి ఉండేటువంటి అబ్జెక్షన్స్ వినాలి. అబ్జెక్షన్స్ని విన్న తర్వాత వాళ్ళకి అంటే ఏమి ఈ అబ్జెక్షన్స్ రీజనబుల్లా కాదా, ఇవి వాళ్ళు రేస్ చేసేటువంటి అబ్జెక్షన్స్ రీజనబుల్లా కాదా అనేది కూడా ఉంటుంది. అంటే ఎలాంటి అబ్జెక్షన్స్ ఉంటాయి అంటే ఈ ల్యాండ్స్ నుంచి కాకుండా మీరు ఇంకొక డైవర్ట్ తీసుకోండి ప్రాజెక్ట్ అనేది కూడా చెప్పొచ్చు. లేదు అంటే ఇక్కడ మాకు మీరు ఇచ్చేటువంటి రీహాబిలిటేషన్ అంటే కాంపన్సేషన్ ఏది ఉన్నదో ఆ కాంపన్సేషన్ సరిపోవడం లేదు అని కూడా చెప్పవచ్చు. అంటే లేదా మా రైట్స్ని రెస్టిట్యూట్ చేస్తారా, రీహాబిలిటేట్ చేస్తారా, అంటే మాకు ఈ భూమిని తీసుకుంటున్నప్పుడు మీరు మాకు కాంపన్సేషన్ పే చేస్తారా లేక వేరొక భూమిని అలాట్ చేస్తారా ఇంకొక ప్లేస్లో, అంటే మీరు మాకు అలాట్ చేసేటువంటి భూమి ప్రస్తుతం మాకున్న భూమితో పాటు మార్కెట్ వాల్యూ పోలి ఉన్నదా లేదా, లేని ఎడల ఏమవుతుందంటే వీళ్ళకి నష్టం కిందే దాన్ని పరిగణించవలసి ఉంటుంది. సో ఇవన్నీ అనమాట సపరేట్గా ఎక్కడికక్కడ. అంటే ఈ కాంపన్సేషన్ ఫిక్స్ చేసే తరుణంలో కూడా ప్రభుత్వము ఆర్బిటరీ అంటాం, అంటే ఏకపక్షంగా కాకుండా వీళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత ఫెయిర్ కాంపన్సేషన్ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. సో ఫెయిర్ కాంపన్సేషన్ ఫిక్స్ చేయని తరుణంలో వీళ్ళందరూ నష్టానికి గురి కావడం జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత కంక్లూజన్గా వీళ్ళందరూ ఒపీనియన్స్ తీసుకున్న తర్వాతే ఫైనల్ నోటిఫికేషన్కి వెళ్ళాలి, అంటే అప్పుడు ఎక్విజిషన్ ప్రాసెస్కి వెళ్ళాలి. ఇలా చేయకుండా ఎక్విజిషన్ ప్రాసెస్కి వెళ్తున్న తరుణంలో వాటిని సరైన ఎక్విజిషన్ కాదు అని చెప్పడం జరుగుతుంది. అంటే మనకి ఒక కేసులో చెప్తున్నాను, ఒక ధరణి పోర్టల్లో ఎలా జరిగిందంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు కరీంనగర్ దగ్గర నియర్ బై ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కడుతున్నప్పుడు ఒక ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కాలువ తీయడం జరిగింది, కెనాల్ ఒకటి. ఆ కెనాల్ రూట్ మ్యాప్లో ఏమైందంటే కెనాల్ రూట్ మ్యాప్లో ఉన్న సర్వే నెంబర్లు కాకుండా పక్కన ఉన్నటువంటి భూముల సర్వే నెంబర్లు కూడా కెనాల్ రూట్ మ్యాప్లోకి వచ్చేసాయి. అంటే అక్కడ కూడా ఎక్విజిషన్ జరుగుతున్నట్టుగా చూపించారు. అంటే దాన్ని ఏమైపోయింది, అది గవర్నమెంట్ ల్యాండ్లో పడి ప్రొహిబిటెడ్ కూడా అయిపోయినాయి. అంటే ఇక్కడ ఇది ఫెయిర్ ఎక్విజిషన్ కాదు. మీరు ఎవరిదైతే ఎక్విజిషన్ చేస్తున్నారో వాళ్ళ వరకు మీరు ఎక్వైర్ చేసి మిగిలిన సర్వే నెంబర్స్ని ఎక్స్క్లూడ్ చేయాలి. కానీ వీళ్ళ నియర్ బై ఉన్నటువంటి సర్వే నెంబర్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. సో దీనివల్ల ఎవరి దగ్గర నుంచి ఎక్వైర్ చేయట్లేదో వాళ్ళు కూడా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. ఎక్వైర్ చేస్తున్నారు అనుకోండి, ఇన్ కేసు ఎవరి దగ్గర నుంచి అయితే land ఎక్వైర్ చేస్తున్నారో వాళ్ళకి కాంపన్సేషన్ అప్రోప్రియేట్గా కట్టి ఎక్కడ land ఇస్తాము వేరే విధంగా లేదా ఎంత కాంపన్సేషన్ ఇస్తామనేది చెప్పాలి. సో ఇప్పుడు అతను పలు రిప్రజెంటేషన్స్ కలెక్టర్కి ఇచ్చినాను, అక్కడ ఎక్విజిషన్ అథారిటీస్కి ఇచ్చినా కానీ అతను సర్వే నెంబర్ నుంచి తీయలేదు, దాన్ని ప్రొహిబిటెడ్ లిస్టులోనే పెట్టడం జరిగింది. మనము దాన్ని మళ్ళీ గౌరవ హైకోర్టు వారి దగ్గరికి వెళ్ళి సో ఇలా ఉంది, ఎవరైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, సో వాళ్ళకి డైరెక్షన్స్ పాస్ చేయండి అని అడిగి వితిన్ 15 డేస్ లోపు దాన్ని సరి చేయించడం జరిగింది. అంటే ఈ ఎక్విజిషన్లో చాలా తప్పిదాలు జరుగుతాయి. ఉన్న వాళ్ళవి కూడా, అంటే ఆ ఎక్విజిషన్ ల్యాండ్లో లేని వాళ్ళవి కూడా ఎక్విజిషన్లో ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటాయి ఒక్కోసారి ప్రొహిబిషన్లో. అంటే ఇది చిన్న చిన్న ఆఫీసర్స్ మిస్టేక్ అని చెప్పి చిన్నది కాదు, పెద్ద తప్పిదమే ఇది, ఆఫీసర్స్ మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. ఎక్వైర్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కొంతమందిని ఎక్వైర్ చేస్తారు, కానీ ప్రిలిమినరీ నోటిఫికేషన్లో వాళ్ళ సర్వే నెంబర్లు కూడా మిస్ అవుతూ ఉంటాయి.
తర్వాత వీళ్ళు కాంపన్సేషన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ సర్వే నెంబర్ లేకపోవడం వల్ల వీళ్ళు కాంపన్సేషన్కి ఎలిజిబుల్ అవ్వరు. అంటే ఇవన్నీ జరుగుతాయి అనమాట. అంటే preliminary notification is the utmost element ఇక్కడ. దాన్ని బేసిక్గా కన్సిడర్ చేసి ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఫర్దర్ ఎక్విజిషన్ ప్రాసెస్కి వెళ్ళాలి. అది ఇష్యూ చేస్తున్నప్పుడు ఎవరైతే భూ యజమానులు ఉన్నారంటే భూ హక్కులు కలిగి ఉన్నారో వాళ్ళ రైట్స్కి ఎటువంటి భంగం కలగకుండా మీరు ఇష్యూ చేయండి. సో ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకున్నామో వాళ్ళకి నోటీస్ ఇవ్వడం అయితే ఏమో కానీ, వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్స్ వినడం అయితే ఏమి కానీ, వాళ్ళకి ఎలాంటి రీహాబిలిటేషన్ ఇస్తారనేది కానీ, తర్వాత వాళ్ళకి ఫెయిర్ కాంపన్సేషన్ విషయం అయితే అవ్వచ్చు, వాళ్ళకి ఉన్నటువంటి రిడ్రెసల్ మెకానిజం అంటే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోవడం కావచ్చు, ఇవన్నీ బేసిక్ రైట్స్ రాజ్యాంగం వాళ్ళకి కల్పిస్తుంది. ఆర్టికల్ 300A ద్వారా ఆస్తి హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఉండేటువంటి ఇది ఎక్విజిషన్ రైట్స్ హక్కులు ఇవి ఎక్విజిషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పి తీరాలి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ని పాస్ చేయడం జరిగింది.
ఓకే. సో జనరల్గా గొడవలు ఎప్పుడు జరుగుతుంటాయి అంటే ప్రభుత్వాలు ఇచ్చేటువంటి కాంపన్సేషన్ సరిపోనప్పుడు ఎక్కువగా ఈ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో మనకు సరిపోని కాంపన్సేషన్ ఇచ్చినప్పుడు మనం ఎట్లా అప్పీల్ చేసుకోవాలి? సో దానికి సంబంధించి ఎక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది?
ఇప్పుడు రైట్ టు ఫెయిర్ కాంపన్సేషన్ అంటాం. ఫెయిర్ కాంపన్సేషన్ అనేది ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ బేస్ చేసుకొని కానీ అక్కడ వాళ్ళందరితో డిస్కస్ చేసి ఒక కాంపన్సేషన్ వాల్యూ ఫిక్స్ చేసి అక్వైర్ చేయాలి. ప్రభుత్వం చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మనము చూస్తున్నాం సింగరేణి వాళ్ళు కూడా అక్వైర్ చేస్తూ ఉంటారు, లేదా అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి పెట్రోలియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కడెక్కడ ల్యాండ్స్ కావాలో అక్కడ ప్రభుత్వానికి సంబంధించి అక్వైర్ చేస్తూ ఉంటాయి ఆ ఏజెన్సీస్ అని. ఈ అక్వైర్ చేసే తరుణంలో fair compensation is a mandatory thing. So fair compensation రాని తరుణంలో దాన్ని మనం హైకోర్టులో ఛాలెంజ్ చేసుకోవచ్చు. అంటే రిట్ పిటిషన్ ద్వారా వాళ్ళు ఇవ్వడం లేదు, అప్రోప్రియేట్ ఫెయిర్ కాంపన్సేషన్ రాలేదు, ఆ ల్యాండ్కి ఇవ్వవలసిన కాంపన్సేషన్ ఇంత, బట్ అథారిటీస్ డిక్లైన్ చేశాయి ఫెయిర్ కాంపన్సేషన్ ఫిక్స్ చేయడంలో, దానివల్ల పార్టీస్ నష్టపోయాయి అని చెప్పేసి ఈ కోర్టు వారి ముందుకి మనం వారి సుముఖంలో వారి ముందుకు పెట్టిన తరుణంలో కోర్టు వారు విషయాల్ని పరిశీలించి ఫెయిర్ కాంపన్సేషన్ కనుక బాధితులు ఫెయిర్ కాంపన్సేషన్ రాకపోతే కనుక గౌరవ హైకోర్టు వారు వారికి ఫెయిర్ కాంపన్సేషన్ శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ.
ఓకే. అంటే ఇక్కడ బాధితులకు సంబంధించినటువంటి ఈ కాంపన్సేషన్ ఇవ్వడం పూర్తయిన తర్వాతనే ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలా? ఎట్లా ఉంటుంది ఆ ప్రాసెస్?
అంటే ఇన్ కేసు ముందుగానే ఇక్కడ ఏమవుతుందంటే అక్వైర్ చేసేసుకొని ప్రాజెక్ట్ కూడా కొన్ని సందర్భాల్లో స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. వీళ్ళు కోర్టుకు వచ్చి అవన్నీ అయిపోయి డిలే అయ్యే తరుణంలో ముందుగానే అక్వైర్ చేసేసుకొని కొన్ని సందర్భాల్లో ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే స్టే ఆర్డర్స్ తెచ్చుకుంటారు, అంటిల్ ఫెయిర్ కాంపన్సేషన్ ఫిక్స్ అయ్యేంత వరకు కూడా రన్ చేయొద్దు అని చెప్పేసి చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో ప్రాజెక్ట్ కంటిన్యూ అవుతుంది, ఈలో ఫెయిర్ కాంపన్సేషన్ కూడా రన్ అవుతూ ఉంటుంది. సో ఫెయిర్ కాంపన్సేషన్ సంబంధించిన హీరింగ్ రన్ అవుతూ ఉంటుంది, దాని తర్వాత ఫెయిర్ కాంపన్సేషన్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంటే దీనిలో రకరకాలుగా ఉన్నదన్నమాట.
అంటే ఇప్పుడు కాంపెన్సేషన్ కింద ఓన్లీ డబ్బులే వస్తాయా, లేదంటే వాళ్ళు చేపట్టబోయేటువంటి ప్రాజెక్టులో ఉద్యోగాలు కానివ్వండి, సో ల్యాండ్కు land ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి కూడా మనం కోరవచ్చా?
ఉద్యోగాలు అనేది ఇప్పుడు రీసెంట్ ట్రెండ్లో అయితే చాలా తక్కువ ఉందండి, అది ఎవరు తీసుకోవడం లేదు. మెజారిటీ ఏంటంటే ఎప్పుడైనా సరే ఫెయిర్ కాంపన్సేషన్లో మీరు అన్నట్టు ఇదివరకు ఎక్వైర్ చేసినప్పుడు మైనింగ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఎక్వైర్ చేసినప్పుడు అప్పుడు వాళ్ళ ల్యాండ్స్ పోతున్నప్పుడు వాళ్ళకి ఇదివరకు ఉద్యోగాలు కల్పించడం జరిగింది. బట్ ఇప్పుడు ట్రెండ్లో ఎక్కడ ఉద్యోగాలు ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్స్లో మాక్సిమం లేవు. ఇప్పుడు మాక్సిమం ఏంటంటే మీకు ఫెయిర్ కాంపన్సేషన్ అనేది అంటే అమౌంట్ ఇంత ఫిక్స్ చేసి ఇవ్వడము లేదా ల్యాండ్కి land ఇచ్చే విధంగా ఉన్నాయి. సో ఈ రెండు మాత్రమే ఇప్పుడు నడుస్తున్నాయి. సో ఈ రెండిట్లో ఏది ఆప్ట్ చేసుకుంటారనే దాన్ని బట్టే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని స్పెసిఫిక్ నోటిఫికేషన్, కొన్ని స్పెసిఫిక్ ఎక్విజిషన్స్కి అయితే ఓన్లీ the amount, కొన్నిటికైతే rehabilitation land ఇవ్వడము. సో ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the కేసెస్లో కూడా అమౌంట్ ఫిక్స్ చేసేసి దాన్ని ఇవ్వడం జరుగుతుంది. అది ఫెయిర్గా ఫిక్స్ చేయలేదు అనుకున్న తరుణంలో మనం గౌరవ కోర్టు వారిని ఆశ్రయించవచ్చు.
సో ఇది అంటే వివిధ ప్రాజెక్టులకు సంబంధించి land అక్విజిషన్ జరిగేటప్పుడు ఎవరైతే అక్కడ భూ యజమానులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి అబ్లిగేషన్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా పూర్తి చేసిన తర్వాత వాటన్నిటికీ సమస్యలకు పరిష్కారం చూపిన తర్వాత ఈ land అక్విజిషన్ సంబంధించి ప్రాజెక్టులు చేపట్టాలని. కానీ అంతేకాకుండా సో land అక్విజిషన్ ఇచ్చిన తర్వాత ల్యాండ్కు land ఇవ్వడం కానివ్వండి, లేదంటే అక్కడ ఉన్నటువంటి మార్కెట్ రేట్కి అనుగుణంగా డబ్బులు ఇవ్వడం కానివ్వండి, సో ఇలాంటి వాటి సరిపోనప్పుడు మనం హైకోర్టుకు వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏమైనా సంస్థలు ఉన్నప్పుడు అంటే వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా సమస్యలు పరిష్కరించడానికి ఏర్పాటు చేసినటువంటి సంస్థలను కానివ్వండి, వాటన్నిటిని కూడా మనం రీచ్ అవ్వడం ద్వారా దాని సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించవచ్చు. కానీ సో సుప్రీంకోర్టు విడుదల చేసినటువంటి ఈ గైడ్లైన్స్ మాత్రం ప్రతి ఒక్క ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు పాటించాల్సి ఉంటుందని కూడా మధు శర్మ గారు అయితే చెప్తున్నారు. జర్నలిస్ట్ కిరణ్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.